ఇప్పుడు పండుతున్న పంటలలో పోషకాలు తక్కువగా, రసాయనాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో సొంతంగా పండించుకునే కూరగాయలు, సేద తీర్చే ఔషధాలు, పండ్ల మొక్కల మిద్దె తోటల విస్తరణ పెరుగుతూ వస్తుంది. ఆ కోవలోనే కేవలం కూరగాయలు, పళ్ళ మొక్కలే కాకుండా పెద్ద పెద్ద వృక్షాలను సైతం బంగ్లా మీద సాగు చేస్తూ ఇంటి పంటనే ఇంటీరియర్ డిజైన్గా మార్చుకున్నారు బాలసముద్రం హన్మకొండ జిల్లాకు చెందిన కల్పన, డాక్టర్ VS Reddy దంపతులు. మూడంతస్తుల భవనంపై చిన్నపాటి వనాన్ని తలపించే వీరి మిద్దె తోట విశేషాలపై ఇవాల్టి మన nelatalli కార్యక్రమం.
నమస్తే అండి, నా పేరు కల్పన, డాక్టర్ VS Reddy వాళ్ళ వైఫ్ని నేను. మాది బాలసముద్రం, హన్మకొండ. ఫస్ట్ ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం మామూలుగా కింద, కానీ పైకి వస్తే ఇంకా ప్రకృతి అందాలు చాలా బాగా ఆస్వాదించవచ్చు అనుకొని పైన కట్టుకున్నాము. పైన కూడా కిందలాగా ఏర్పాటు చేస్తాను ఎందుకు అని అంతా ఏర్పాటు చేశారు. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము, కానీ నాకు కింద ఉన్నట్టే ఉంటుంది. నాకు కావాల్సిన చెట్లు, లాను అన్నీ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. తులసి కోట అన్నీ, ఉసిరి చెట్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ నా దగ్గర. పైన పండ్ల చెట్లు కూడా బాగా ఉన్నాయి. అల్లనేరేడు చెట్టు ఉంది, సపోటా చెట్టు ఉంది. మా ఇంట్లో కూరగాయలు కూడా అన్నీ పండిస్తామండి. టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఇంట్లోవే. వాటిని కూడా ఇంట్లో ఉన్న వేస్టేజ్ అంతా వేసి ప్రకృతి సహజంగా పండిస్తున్నాము. పండ్లు కూడా సపోటాలు అయితే అసలు చాలా బాగా పండుతాయి. అల్లనేరేడు కూడా వస్తుంది. మొన్న కార్తీక మాసం మొత్తం తులసి కోట ఇక్కడే పెట్టుకొని నేను ఇక్కడే తులసి ఉసిరి పెట్టుకొని ఇక్కడే పూజ చేసుకున్నాను. బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు పైన ఉన్నా కానీ కిందున్నంత ఫీలింగే వస్తుంది. ఒక లిఫ్ట్ దగ్గరికి వెళ్తే కానీ నేను థర్డ్ ఫ్లోర్కి వచ్చాను అని అర్థం కాదు, అంత బాగా ఉంటుంది. ఈ ప్రకృతి కూడా చాలా బాగా సహకరిస్తుంది మాకు.
మొక్కలంటే మమకారం, ప్రకృతి అంటే ప్రాణం. వ్యవసాయ కుటుంబ నేపథ్యం వెరసి స్వతహాగా ఇంట్లోనే కూరగాయలు, పళ్ళు పండించుకోవాలనే ఆలోచన కల్పన, డాక్టర్ VS Reddy దంపతులను సొంతింట్లోనే మిద్దె తోట పెంపకానికి ప్రేరణ ఇచ్చాయి. ఆ ఇష్టంతోనే సేంద్రియ విధానంలో తమ బంగ్లాలోని మూడవ అంతస్తులో చిన్నపాటి వనాన్ని తలపించి మిద్దె తోటలను సాగు చేసేలా చేశాయి. మరి వీరి మిద్దె తోటలోని మరిన్ని విశేషాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ VS Reddy, నేను హోమియో వైద్యుని, స్వతహాగా ప్రకృతి ప్రేమికుడు నేను. ఈ ఆలోచన, ఈ జ్ఞానం అంతా కూడా మా తండ్రి గోపాలరెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా అతని ప్రకృతి పైన ఉన్న మమకారంతో వ్యవసాయం చేసుకుంటూ గ్రామంలోనే గడపడం వల్ల, నేను గ్రామీణ జీవితం నుంచి రావడం వల్ల ఈ ఆలోచన నేను గ్రామంలో పెరిగిన వాతావరణం వల్ల ఈ బీజాలు నాకు నాటుకున్నాయి.
దీన్ని ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ఎట్లా ఇల్లు కట్టుకోవాలి, ఒక వ్యక్తికి కావాల్సిన వనరులన్నీ దాంట్లో ఉండేటట్టు, దానికి కావాల్సిన వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కావాల్సిన ఆహ్లాదంగా ఉండే లాన్ కానీ కట్టుకుంటే బాగుంటుందనే ఆలోచన వచ్చి ఈ ప్రయత్నం చేసే క్రమం లోపల నేను చాలామంది మిత్రులను అడిగాను. 15 years back roof garden చేస్తే, రూఫ్ వెజిటబుల్ గార్డెన్ చేస్తే ఎట్లా ఉంటుందంటే అది అసాధ్యం అన్నట్టు చెప్పారు చాలామంది నాకు. నేను ఎప్పుడూ అనేవాడిని, సముద్రంలో బ్రిడ్జిలు కడతారు, పెద్ద పెద్ద కన్స్ట్రక్ట్ చేస్తున్నాం, ఈ చిన్న గార్డెన్ మనం ఇంటిపైన ఎందుకు చేసుకోలేమనే ప్రయత్నంలో నేను ఈ ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాను. ఇప్పుడు నా మిత్రులంతా చూసి కూడా చాలా బాగుందని ఈరోజు అంటారు. ఇది నాకు ఇలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంటి నిర్మాణం నేను ఒక 600 యార్డ్స్లో చేశాను. థర్డ్ ఫ్లోర్లో నేను ఒక రూఫ్ గార్డెన్, వెజిటబుల్ గార్డెన్ చేసుకునే ఆలోచనతోటి ఈ ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాను. చాలామందికి ఏముంటుంది అంటే, ఇంత పైన ఎట్లా, ఇంత పెద్ద చెట్టు ఎట్లా ఉంటుంది, ఇంత పెద్ద చెట్టును ఎట్లా ఆపుతుంది, ఒకవేళ వర్షం పడి నీళ్ళు వస్తే సీపేజ్ అయితే కింది ఫ్లోర్కి ఏమైనా ప్రమాదం జరుగుతుండొచ్చు, లీకేజ్ అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనే అనుమానాలు చాలామంది వ్యక్తపరిచారు. నేను ప్రాక్టికల్గా 15 years back ఈ కన్స్ట్రక్ట్ చేశాను. ఇంతవరకు ఎక్కడ సీపేజ్ కానీ ఎలాంటి లీకేజ్ కానీ జరగలేదు. దీన్ని నేను చేసుకున్న మెయిన్ ప్రికాషన్ ఏంటంటే, దీంట్లో ఎలక్ట్రికల్ పైప్ లైన్ వెంటనే సీపేజ్ జరుగుతుంది. ఆ ఎలక్ట్రికల్ పైప్ లైన్ దగ్గర మనం కాషియస్గా ఉండి నిర్మాణం కనుక ఏర్పాటు చేసుకుంటే సీపేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. రెండోది, సిమెంట్ కంకర నీళ్లు కలిపే ఆ రేషియోని కూడా ఒక ఇంజనీర్ సహాయం తీసుకొని పర్ఫెక్ట్ కనుక మీరు మిక్స్ చేసేసి కన్సాలిడేట్ ప్రాపర్ చేసేసి పర్సనల్ మనం కనుక దాన్ని డీల్ చేయగలిగితే చాలా ఎక్సలెంట్గా స్లాబ్ ఏర్పడుతుంది. ఒకసారి స్లాబ్ ఏర్పడిన తర్వాత దీనిపైన మనం కోటింగ్స్, రబ్బర్ కోటింగ్స్ వేసుకొని ఏదైతే నీళ్ళ ట్యాంక్ పైన ఇంటి నిర్మాణం కోసం వాడే నీళ్ళ ట్యాంక్ ఉంటుంది చూసారా, నీళ్ళ ట్యాంకులో నీళ్ళు లీకేజ్ కావు. సో ఆ టెక్నిక్ను, ఆ రహస్యాన్ని కనుక మీరు తీసుకొని ఈ స్లాబ్ పైన మీరు ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా సీపేజ్ జరగదు. మనకు ఒక మన ఉన్న ఇంటిలోనే అలాంటి వాతావరణం ఏర్పాటు చేసుకొని మనకు కావాల్సిన కూరగాయలు, మనకు కావాల్సిన పండ్లను మనం పండించుకొని తినే అవకాశం మనకు ఉంటుంది. చూడండి, ఈ చెట్టు సహజసిద్ధంగా అల్లనేరేడు చెట్టు సహజసిద్ధంగా మొలిసి ఎంత పెద్దగా ఎదిగింది చూడండి. దాని కాండం చూడండి, దాని వేర్లు చూడండి. ఈ స్లాబ్ అంతా కూడా నేను ఒక ఓన్లీ 1.5 feet 2 feet soil మాత్రమే ఫిల్ చేశాను. అటువైపు చూడండి, అల్ల మీకు సపోటా చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, ఇవన్నీ పెద్ద మహావృక్షాలుగా మారుతున్నాయి. ఇవన్నీ ఉసిరి చెట్టు కూడా ఉంది మనకి ఇక్కడ, సీతాఫల్, మళ్ళీ నాకు కావాల్సిన కూరగాయ చెట్లు, ఇవన్నీ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకొని చాలా ఆనందంగా ఉన్నాం. నేను అందరికీ అడ్వైజ్ చేసేది ఏంటంటే, మీరు కూడా ఒక ప్రయత్నం చేయండి, మీరు ప్రాపర్ పర్సన్ కన్సల్ట్ కాండి. మీరు కూడా ప్రతి ఇంట్లో మీకు కావాల్సిన కూరగాయలు, మీకు కావాల్సిన పండ్లు పండించుకొని సహజంగా మీరు తీసుకొని పెస్టిసైడ్స్ దూరం ఉండి మీ ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ మీ తోటి వాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉంచుతూ వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేసేసి మన ఇంట్లో మన వస్తువులు పండించుకొని మన ఇంట్లో మన వస్తువులు తినే విధానం కనుక మనం ఏర్పాటు చేసుకుంటే మనం ఆరోగ్యవంతంగా ఉంటాం. గతంలో కూడా మనం చిన్నప్పుడు చూసాం, మన అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు మన కంపౌండ్ వాళ్ళ చుట్టూ కానీ, మన ఇంటి చుట్టూ ఉన్న కంప చుట్టూ కానీ మనకు కావాల్సిన కూరగాయలను ఉండేది, మనకు కావాల్సిన అన్ని వనరులు వాళ్ళు ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఎంత ఆయురారోగ్యంగా ఉండరో అదే ఆయురారోగ్యాన్ని మనం అర్బన్ సెక్టర్లో కూడా ఈ కాంక్రీట్ జంగల్లో కూడా మనం ఏర్పాటు చేసుకొని అద్భుతంగా మనం జీవించవచ్చని నా సలహా ఇస్తున్నాను.
మేడ మీద ఉన్న అతి తక్కువ స్థలాన్ని సద్వినియోగపరుచుకుంటున్నారు ఈ దంపతులు. అంతెత్తు వృక్షాలను పెంచిన మేడ మీద నీటి లీకేజ్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఇంటి పంటలతోనే ఇల్లంతా అందంగా అలంకరించుకున్నారు. కేవలం ఆరోగ్యం మాత్రమే కాకుండా ఆహ్లాదకర వాతావరణం కూడా మిద్దె తోటలతో సాధ్యపడుతుందని అంటున్నారు.
చాలా రకాల మొక్కలు ఉన్నాయి, మీకు అన్నీ కూడా పరిచయం చేస్తాను ఒకటొకటిగా. ఇది బిర్యానీ ఆకండి. మనం బిర్యానీ చేసుకున్నప్పుడు చాలా ఎసెన్స్ వాడతాం మనం. ఏది దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసి బిర్యానీ ఆకు, కొన్ని ఫ్లవర్స్ లాంటివి అవన్నీ వేసి మనం బిర్యానీ చేస్తాం. కానీ ఈ బిర్యానీ ఆకులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇది లైవ్ కాబట్టి ఒక ఆకు వేసుకొని టోటల్ బిర్యానీ మనం వండుకునే అవకాశం ఉంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. దీన్ని సినిమం తమల అంటాం మనం, తెలుగులో దీన్ని బిర్యానీ ఆకు అంటాం. చాలా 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 అంటే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. చాలా ఎంజాయ్ చేస్తాం ఈ బిర్యానీ మేము తిన్నప్పుడల్లా. మనం చాలా రకాల బయట నుంచి కొనుక్కునే ఈ లవంగాలు కానీ, యాలకులు కానీ, ప్లస్ ఈ దాల్చిన చెక్క కానీ వీటిని అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే మన ఇంట్లో పండిన చెట్టు కాబట్టి దీని టేస్ట్ కానీ దాని ఫీల్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చింత చెట్టు అండి. ఇది పెట్టి జస్ట్ ఒక 1 year అవుతుంది. త్వరలో ఇది కూడా అన్ని వృక్షాల్లాగా మహావృక్షం కావచ్చు. సో నా ఇంట్లో కావాల్సిన చింతకాయలను పండించుకోవడం కోసం నేను ఇది ఏర్పాటు చేశాను. అందరూ దీన్ని భ్రమపడతారు, ఇది ఇంత పెద్ద చెట్టు అవుతుంది, మహావృక్షం అవుతుంది, మరి ఎట్లా రేపు అనేది అడుగుతారు. చాలామంది చెప్తాను, నేను డార్విన్ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతాను, ఫిట్టెస్ట్ సర్వైవ్ అని. సో దీనికి కావాల్సిన సర్వైవల్ ఇది చేసుకుంటుంది, దీనికి కావాల్సిన బతుకు తెరువు ఏర్పాటు చేసుకుంటుంది. సో నేను దీన్ని కాయలు కాపించుకొని, దీన్ని ఎప్పుడైతే మా అమ్మమ్మ ఇంట్లో నేనైతే చింతకాయలు తెంపుకొని, చెట్టు మీకలు తెంపుకొని ఆ పులుసు ఆ చారు తిన్నానో ఆ అనుభూతిని కూడా నేను ఇక్కడ పొందడం కోసం ఈ చెట్టును నేను ఏర్పాటు చేసుకున్నానండి. ఇది సీతాఫలం అండి. ఈసారి మేము ఫ్రూట్స్ కూడా దీన్ని తిన్నాం, చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని కూడా మేము ఏం చేస్తామంటే మా ఇంట్లో కిచెన్ వేస్టేజ్ అంతా తీసుకొచ్చేసి ఈ సాయిల్ మొత్తం డిగ్ చేసి దాంట్లో బొంద పెడతాం అంతా వేస్టేజ్ అంతా కూడా. సో న్యాచురల్ దీనికి ఎరువుగా కన్వర్ట్ అవుతుంది. మళ్ళీ నాకు ఇది మంచి ఎక్సలెంట్ ఫ్రూట్స్ ఇచ్చేది. చాలా మీ కుటుంబ సభ్యులందరూ మేము తిని చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ సీజన్ అయిపోయింది కాబట్టి మీకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ మీకు కాండం కూడా కనిపిస్తుంది, కూడా తెంపిన కాండం కనిపిస్తుంది. మేము కాయలు తెంపుకొని వీటిని ఎంజాయ్ చేసాం. చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు మిద్దె పైన పెద్ద చెట్లను పెట్టడానికి మీరు ఎక్కడ అధైర్యపడకండి, మీరు పెట్టండి, మీరు సక్సెస్ అవుతారు. దాని రూట్ జోన్ కూడా అది డిసైడ్ చేసుకుంటుంది. నేను సాయిల్ కూడా 1.5 ఫీట్ మాత్రమే పోసాను, 2 ఫీటే పోసాను, కాకుండా రిచ్ సాయిల్ పోసాను. ఎలాంటి దీనికి కెమికల్స్ వాడను. నేను స్వతహాగా నేచరిస్ట్ను, ఆర్గానిక్ ఫార్మర్ను. నేను కూడా ఒక 60 ఏకర్స్లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుంటాం. సో ఆ అనుభవాన్ని ఇక్కడ నేను క్రోడీకరించి మా తల్లిదండ్రులు, మా తండ్రి దగ్గర నేర్చుకున్న వ్యవసాయ అనుభవాలను తీసుకొని ఇక్కడ నేను ఏర్పాటు చేయడం జరిగిందండి. గన్నేరు జాతి అండి. నాకు ఒక ఫారెస్ట్ ఆఫీసర్ తీసుకొచ్చి ఇచ్చేసి డాక్టర్ గారు, మీ డాక్టర్ కదా, ఇది ఒక్కసారి మేము డయాబెటిక్ తింటున్నాము, దీనివల్ల డయాబెటిక్ మాకు కంట్రోల్ అవుతుంది, ఒక్కసారి మీకు మొక్కిస్తాను అంటూ జస్ట్ తెంపి కట్ చేసి పెట్టేస్తే వస్తుందండి. ఈయన కట్ చేసి నాకు మొక్కిచ్చిపోయారు. మీరు కూడా దీన్ని కొంచెం స్టడీ చేసి మాకు ఏమైనా అవగాహన పెంచండి, చాలా డయాబెటిక్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉందని చెప్పారు. నేను కూడా కొందరికి ఇచ్చి చూశాను, చాలా నాకు మంచి రిజల్ట్ అనిపించింది. ఇంకా దీనిపైన నేను అధ్యయనం చేయాల్సి ఉంది. ఈ పళ్ళ మొక్కలతో పాటు ఔషధ మొక్కలతో పాటు ఇంట్లో ఉపయోగపడే మల్లె చెట్టు కూడా పెంచుకున్నాం. ఎందుకంటే ఇంట్లో పూజ కావచ్చు, దేవుని పూజ కావచ్చు, ఇంట్లో ఆడవాళ్ళు పెట్టుకోవడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, చాలా మాకు ఇంటికి సరిపోయే అన్ని పూలు ఇక్కడ పూస్తాయండి. ఇది ఒక ఫ్లవర్ ప్లాంట్ అండి. ఇది సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే వస్తుంది. అది ఎగ్జాక్ట్లీ బుద్ధ పూర్ణిమ నాడే ఇది ఫ్లవర్ లాగా వచ్చి ఇట్లా బాల్ లాగా వచ్చేసి చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఒక 3-4 డేస్ మాత్రమే ఉంటుంది. ఇది ఉసిరి చెట్టు. ఇది కాయలు కూడా నాకు కొన్ని కాయలు కూడా ఇచ్చింది. కాకుండా పెద్ద చెట్టు కాయలు కాబట్టి కొన్ని కాయలు తెంపుకోవడం జరిగింది. నా భార్య ఈ పూజ కోసం దీన్ని వాడుకుంటుంది. కిందనే ప్రతిరోజు పూజ చేసుకుంటుంది. ఈ పక్కే తులసి చెట్లు కూడా ఉన్నాయి. ఈ చెట్టు సహజంగా దానికదే మొలిచిందండి, పక్షులు వేసిన గింజల వల్ల మొలిచింది. ఆ చెట్టును పీకాలని చాలామంది చెప్తే కూడా నేను పీకకుండా చెట్టు పైన ఉన్న మమకారం ప్రేమతోటి దీన్ని ఇట్టే కంటిన్యూ చేశాను. ఇది వేప చెట్టు. ఉదయం లేవగానే నేను ఫస్ట్ దీన్ని చూసి దీని ఒక కొమ్మ విరుచుకొని దాన్ని పళ్ళ పుల్ల వేసుకుంటాను. అప్పుడప్పుడు కూడా నేను హాట్ వాటర్లో వేపాకులు వేసుకొని ఎక్స్ట్రాక్షన్ తాగుతాను. చాలామంది డయాబెటిక్ వాళ్ళు కూడా నేను అడ్వైజ్ చేస్తుంటాను, డయాబెటిక్ వాళ్ళకు కూడా అడ్వైజ్ చేస్తాను, ఈ ఆకులు తెంపుకొని టెండర్ లీవ్స్ తీసుకొని తినండి, కాస్త మీకు కంట్రోల్ అవుతుంది. ప్లస్ మౌత్ ఫ్రెష్నెస్ వాడే బదులు, ఈ కెమికల్ ఫ్రెష్నెస్ వాడే బదులు మీరు 2 వేపాకులు వేసుకొని నమిలి చూడండి, ఆ మౌత్ ఎంత ఫ్రెష్ అవుతుంది, ఎంత ఫ్రెష్, మీరు ఎంత హ్యాపీగా మీరు ఫీల్ అవుతారు. చాలా యూస్ఫుల్ ఉంటుందని చాలా సందర్భాలు నా మిత్రులకు నేను ఎడ్యుకేట్ చేస్తుంటాను. ఇది ఒక అద్భుతమైనదండి. Fruit healthy, plant healthy. Even మన ఈ బార్కును కూడా, ఇప్పుడు ఈ బార్కును కూడా మీరు తీసుకొని మీరు హాట్ వాటర్లు వేసుకొని ఆ ఛాయపత్త బదులు దీన్ని ఎక్స్ట్రాక్షన్ తాగండి, మీలో చాలా మార్పులు వస్తాయి. ఇది దీని ఔషధం కింద కూడా మనం దీని ఔషధం కింద కూడా నేను దీన్ని చూస్తాను. నేను చాలామందికి అనుమానం వస్తుంది, ఇంత పెద్ద కాండం మీద ఎట్లా ఉంటుంది అంటే, ఇంతకుముందు చెప్పాను కదా డార్విన్ సిద్ధాంతం అని. ఇప్పుడు మీరు చూడండి, బయట బోన్ సైడ్స్ పెడతారు, తొట్టిలో పెడితే తొట్టి మొక్కనే అవుతుంది, దాని తొట్టి ఆకారాన్ని బట్టి అది పెరుగుతుంది. సో ఇక్కడ దీనికి ఎంత స్వేచ్ఛ ఉందో అంత స్వేచ్ఛ వరకు ఇది పెరిగి దాని ఆకారం పెంచుకొని సర్వైవల్ చేస్తుంది తప్ప ఇది మనం ఎలాంటి హామ్ చేయదు, మన స్లాబ్ డిస్టర్బ్ కాదు, మన సాయిల్ డిస్టర్బ్ కాదు, మనకు ఎలాంటి నష్టం కూడా ఉండదు.
వీరి మిద్దె తోటలో మొక్కలకు నీరందించే విషయంలో పలు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రత్యేక నీటి వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఎలాంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ పద్ధతిలో కిచెన్ వేస్ట్ని ఎరువులుగా వాడుకుంటున్నారు.
ఈ బిల్డింగ్ కట్టగానే నేను అడవి మల్లంపల్లి మాకు దగ్గర ఉంటుంది, ఫారెస్ట్ ఏరియా ములుగు దగ్గర ఉంటుంది. అడవి మల్లంపల్లి నుంచి ఆ రెడ్ సాయిల్ తెప్పించి నేను పెట్టాను. ఎందుకంటే ఒక ఆర్గానిక్ ఫార్మర్గా, ఒక నేచరిస్ట్గా నేను సాయిల్ని మళ్ళీ కెమికల్లీ రీప్లేస్ చేయను కాబట్టి ముందే నేను బలమైన మట్టిని వెన్నుకున్నాను. ఆ క్రమంలో నా గృహప్రవేశం రోజు ఈ చెట్టు చిన్న మొక్కను తీసుకొచ్చి పెట్టాను. దాదాపు ఇది ఒక 15 సంవత్సరాల వయసు ఉంటుంది. ఇది క్యాక్టై. ఇది ఒక చాలా అంటే మన గార్డెన్ ప్లాంట్ ఇది. దీంతో ఒక అందంగా కనిపిస్తుంది. ఇది సపోటా చెట్టు అండి. ఇది ఒక 10 సంవత్సరాల చెట్టు అండి. చాలా పెద్దగా ఉండే. మొన్న బాగా గాలి దుమారాలు వచ్చినప్పుడు మొన్న వర్షాలకు ఇగో ఇక్కడ ఒక బ్రాంచ్ ఇరిగిపోయింది, ఇది అటొక బ్రాంచ్ ఇరిగిపోయింది. చాలా కాయలు కాసేది. మేము తినకుండా మా ఫ్రెండ్స్కు మా నైబర్స్కు ఇచ్చే అన్ని కాయలు కాసి కొన్ని వందల కాయలు కాసేదండి. చాలా టేస్ట్గా ఉండేది, చాలా అద్భుతంగా ఉండి మంచి సైజు వచ్చి స్వీట్గా ఉండేటి. ఈ చెట్టును చూసినప్పుడల్లా నా ఫ్రెండ్స్ వచ్చి అంటారు, అరే ఇంత పెద్ద చెట్టు టెర్రస్ పైన ఎట్లా ఉంటుందిరా, ఇంత లావు కాండం ఉంది, ఇంత లావు ఉంది, నువ్వు ఎట్లా చేస్తున్నావు, ఎంత ధైర్యం చేస్తున్నావు, ఈ సాయిల్ అంతా రేపు పొద్దున డిస్టర్బ్ అయ్యి స్లాబ్ డిస్టర్బ్ అయితే పరిస్థితి ఏంది అన్నప్పుడు ఆ కింది ఫ్లోర్లో తీసుకెళ్ళి నా ఫ్రెండ్స్ అందరూ చూపించేవాడిని. చూడండి రా, మీకు ఎక్కడ మరక కానీ, ఏదైనా కనీసం ఏదైనా స్కార్ కానీ, వాటర్ డ్రాప్ అయినట్టు కానీ ఎక్కడ స్లాబ్ కింద మీకు ఏమన్నా చూడండి అంటే వాళ్ళంతా చూసి ఆశ్చర్యపోయి నిజంగా వాస్తవంగా ఎక్కడ ఏం లీకేజ్ లేదా, ఇంత అద్భుతంగా ఎట్లా నిర్మించారు అంటే, నిర్మించే క్రమంలోనే మనం స్లాబ్ కన్స్ట్రక్ట్ చేసే క్రమం లోపల దాని కనుక మనం సిస్టమేటిక్గా ప్లాన్డ్గా 21 days care కనుక తీసుకోగలిగితే, నేను మిద్దె పైన పండించే ప్రతి ఉత్సాహవంతుని నేను చెప్పేందంటే, మీరు ఎంత పెద్ద చెట్టు అయినా పెట్టండి, అది సర్వే అవుతుంది, దాని ఫ్రూట్స్ మీకు ఇస్తుంది. మనం చేయాల్సిన దానిలో ఏంటంటే మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్టేజ్ కానీ, మన చుట్టుపక్కల ఉన్న కిచెన్ వేస్టేజ్ కానీ మనం తీసుకొచ్చేసి మనం కనుక ఆ ప్లాంట్స్ కనుక అందిస్తే వాటిలోనే అన్ని రకాలు 9 రకాలు. సపోజ్ మీరు మనం చింతపండు వేసామనుకోండి, దానికి కావాల్సిన సిట్రస్ దొరుకుతుంది. ఒక ఇంట్లో మిగిలిన బెల్లం కానీ వేసామనుకోండి, లేదా ఇంట్లో మిగిలిన పెరుగు కానీ వేసామనుకోండి, మన ఇంట్లో మిగిలిన ఏ వస్తువైనా మీరు బియ్యం కానీ లేక అన్నం కానీ ఏది ఖరాబ్ అయినా కూడా దానికి వేయడం వల్ల కావాల్సిన పోషకాలన్నీ మనం మనకి ఎట్లయితే తినడం వల్ల, అవి తినడం వల్ల మనకు పోషకాలు ఎట్లయితే మన శరీరంలోకి వెళ్ళి మనం హెల్త్ అయితే హెల్తీగా మారుతున్నామో, మన కిచెన్ వేస్టేజ్లో ఉండే పోషకాలు కూడా సేమ్ ప్లాంట్కి యూజ్ అయ్యేటి ఉంటుంది. ఇది రెసిప్రోకల్. ఇది ప్రకృతి మనకి ఏం చేస్తుందంటే మనం ఎంత ఇస్తామో ప్రకృతికి అంత మనకి ఇస్తుంది.
కూరగాయలు, ఆకుకూరలే కాకుండా అరుదైన మొక్కలతో పాటు ఔషధ మొక్కలు వీరి మిద్దె తోటలో ప్రత్యేకంగా పెంచుతున్నారు. సహజంగా ఇంట్లో సాగు చేసుకున్న పళ్ళు, కూరగాయలు తింటే వచ్చే సంతృప్తి మించిన ఆనందం వేరే లేదంటున్నారు నిర్వాహకుడు VS Reddy.
ఇది కరివేపాకు చెట్టు అండి. నా ఇంట్లో కావాల్సింది, నా ఫ్రెండ్స్కి కావాల్సిన అంత వాళ్ళు వచ్చేసి ఇక్కడ తెంపుకొని వెళ్తారు. మేము ఇంతవరకు ఇల్లు కట్టినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా మేము కరివేపాకు బయట నుంచి మేము కొనుక్కోలేదు. దీన్ని చూడండి, మీ ఇక్కడ మేము ఆర్గానిక్ సాయిల్ ఎట్లా దానికి అది మల్టిప్లై ఎట్లా జనరేట్ అవుతుంది అనే దానికి మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా మీకు సాయిల్స్ గ్రేవల్స్ లాగా ఉంటుంది, చాయపత్త లాగా ఉంది చూడండి ఇక్కడ. మీకు ఎందుకంటే మన కిచెన్ వేస్టేజ్ అంతా కూడా తీసుకొచ్చి మనం ఇక్కడ వేయడం వల్ల న్యాచురల్గా ఎర్త్ వామ్స్ మీకు చాయపత్తలా తయారు చేసుకునేవి. ఇది మొత్తం మీకు సాయిల్ అంతా కూడా ఇట్లా ఎడుతుంది. మనం చేయాల్సిన పనుల్లో ఏంటంటే మన కిచెన్ వేస్టేజ్ ప్రాపర్ కనుక చేస్తే చూడండి ఎంత రౌండ్ క్రిస్టల్స్, ఎంత గ్రాన్యువల్స్ లాగా ఉన్నా చూడండి, న్యాచురల్ మేనూర్ లాగా అది మీకు. సో ఈ రకంగా మన సాయిల్ని కనుక మనకు మనం ఎన్రిచ్ చేసుకున్న తర్వాత బయట నుంచి ఎలాంటి మనం కెమికల్స్ అప్లై చేయాల్సిన అవసరం లేదు మనకి. ఇది మేము ఇక్కడ వాటర్ ఇస్తామండి ప్లాంట్స్కు, న్యాచురల్గా పైప్ ద్వారా ఇస్తాము, న్యాచురల్గా ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఈ వాటర్ అంతా కూడా ఈ డ్రైన్ అండి, ఇది ఈ డ్రైన్లోకి వస్తుంది. ఈ డ్రైన్లో నుంచి ఈ డ్రైన్ అంతా వెళ్ళిపోయేసి ఈ డ్రైన్ ఇదంతా డ్రైన్ ఇది.
ఈ డ్రైన్ ద్వారా మొత్తం బయటికి వెళ్ళి అటు నుంచి వెళ్ళిపోతుందండి. ఇది చూడండి, ఇక్కడ నా ఫామ్లో పండిన కినో మ్యాండ్రిన్, ఇది కినో ఫ్రూట్ అంటాం. ఈ ఫ్రూట్స్ కూడా మాకు వేస్టేజ్ అయినా తీసుకొచ్చి ఇక్కడ వేసాము. ఇవి కూడా ఎరువుగా కన్వర్ట్ అయిపోతాయి. మనకైతే వేస్టేజ్ ఉందో ఇక్కడ వేసాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ సీతాఫలాలు కూడా ఉన్నాయి. మేము సీతాఫలాలు కూడా వేస్టేజ్ ఇక్కడ వేసాం, పండిన సీతాఫలాలు కూడా ఇక్కడ వేసాం. అట్లా ప్రతిదీ కూడా ఏది వచ్చినా కూడా మేము ఇక్కడ వేస్టేజ్ అంతా ఇక్కడ వేసేసి వీటిని కన్వర్ట్ చేస్తాం. మేము కన్వర్ట్ చేయడం వల్ల సాయిల్ ఎన్రిచ్ అవుతుంది, ఆటోమేటిక్గా దానికి కావాల్సిన పోషకాలు హెల్ప్ చేస్తుంది. ఇక్కడ చూడండి, కలమంద ఉంది, అలవేరా జ్యూస్, అలవేరా అంటాం మనం. ఇది కలమంద, ఇది కూడా ఒక ఔషధ మొక్క. మనం చాలా చాలా సందర్భాల్లో మనం దీన్ని వాడుతుంటాం ఔషధంగా. మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన చుట్టూ నివసించే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో కనుక మనం ఒక కుండి కనుక ఏర్పాటు చేసి, ఒక టబ్ లాంటిది కనుక, ఒక కుండి లాంటిది కానీ ఒక టబ్ లాంటిది కనుక మనం వాళ్ళకి ఇవ్వగలిగితే వాళ్ళ ఇంట్లో ఉన్న వేస్టేజ్ కూడా మనకి ఇస్తారు. అందరి వేస్టేజ్ కనుక తీసుకొచ్చేసి మనం కన్వర్ట్ చేయడం వల్ల ఒకటి మనం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకు మనం సాయం చేసిన వాళ్ళు అవుతాం, చెత్త కూడా వేస్ట్ కాకుండా రీసైకిల్ అవుతుంది, సాయిల్ ఎన్రిచ్ అవుతుంది. దాని ద్వారా మళ్ళీ పునరుత్పత్తి చేసుకొని సైకిల్ లాగా మళ్ళీ మనం ఫ్రూట్ తీసుకొని మళ్ళీ మన లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు.
తులసి కోట అండి. తులసి అంటే మీకు అందరికీ తెలుసు, ఎంతో పవిత్రమైన చెట్టు అని ప్రతి ఆడవారు పూజించే చెట్టు. దీని ఔషధ గుణాలు కూడా చాలా మంచివని అందరికీ తెలుసు. ఇది పూజ చేయడమే కాకుండా చిన్న చిన్న వంటింటి చిట్కాలకు కూడా వాడుకునే చెట్టు. దీని కషాయం కానీ ఆకులు కానీ తింటే ఇప్పుడు ఈ కరోనా టైంలో చాలా మంచిదని అందరూ కూడా డాక్టర్స్ కూడా చెప్తున్నారు. అలాంటి తులసిని మొత్తం మేము వనంలాగా పెంచేసుకున్నాం ఇక్కడ.
ప్రకృతి ప్రేమికులందరికీ కూడా, లేదా స్వతహాగా కూరగాయలు పండించుకొని, స్వతహాగా ఇంట్లో పండ్లు పండించుకొని కళ్ళ ముందే తెంపుకునే ఆలోచన వాళ్ళందరికీ నాకు చెప్పే సలహా ఏంటంటే, మీ ఇళ్ళల్లో కూడా ఈ ప్రయత్నం చేయండి. సహజంగా మీరు కూరగాయలు పండించుకోండి, సహజంగా పళ్ళు పండించుకోండి, మీ ఆరోగ్యాన్ని మీ చేతిలో ఉంచుకోండి. మనం ఏ రసాయనాలు అయితే శరీరానికి పంపిస్తామో ఆ రసాయనాల వల్లనే మనం శరీరం ఆరోగ్యవంతంగా సహజసిద్ధంగా ఉండి మనం ఉంటాం. ఇక్కడ నేను పొద్దున్న లేగానే సన్ బాత్ కూడా చేస్తుంటాను, సూర్యునితో డైరెక్ట్ కాంటాక్ట్ అవుతాను. నేను పొద్దున్న లేవగానే సూర్యయోగి ఉన్నాడు, అతని దగ్గర నేను ట్రైనింగ్ తీసుకున్నాను. డైరెక్ట్ పొద్దున్న లేవగానే ఆ సూర్యుని డైరెక్ట్ కాంటాక్ట్ అవుతూ I to sun నేను చూస్తుంటాను. ఇక్కడ యోగా చేస్తాను. నా మిత్రులు ఏమైనా వస్తే కూడా ఇక్కడ కూర్చొని మేము ఆహ్లాదంగా మాట్లాడుకోవడానికి ఫ్రెండ్స్తో కలిసి యోగా చేసుకోవడం చాలా సందర్భాలు చేస్తాము. లాక్డౌన్ పీరియడ్లో నా కింద స్టేట్ షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ ఉంది, అమ్మాయి నేను కలిసి లాక్డౌన్ పీరియడ్లో మేము యోగా కూడా చేసాము ఇక్కడ. సో మన ఆరోగ్యానికి కావాల్సిన వసతులన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని మనం ఆనందంగా ఉండడానికి ఉపయోగపడుతుంది ఇక్కడ.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelatalli కార్యక్రమం. నమస్తే.